Welcome to JP News.
Naidupeta బ్రాహ్మణ వీధిలో వెలసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంలో ఆడి కృత్తిక ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు ఆడి కృత్తిక ఆదివారం ఉదయం 7 గంటలకు వేలాయుధముల నగరోత్సవము, 11 గంటలకు స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవము, తదుపరి శ్రీ స్వామి అమ్మవార్లకు అష్టోత్తర పూజలు, మహానైవేద్యము, పంచహారతులు జరుగును అని ఆలయ ధర్మకర్త మోహన్ స్వామి అన్నారు. ఈ రోజు ఉదయం 108 వేలాయుధములతో, మేళ తాళాలతో, తీన్మార్ బ్యాండులతో, భక్తులు హరోంహర నాదాలతో పట్టణ పురవీధులలో స్వామివారిని ఊరేగించారు.
తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. ఈరోజు ఆషాఢ మాసంలో వచ్చే కృత్తికని ఆడి కృత్తిక అంటారు. ఈరోజు ఆడి కృత్తిక సందర్భంగా స్వామివారికి ప్రాతకాలంలో విశేషంగా పంచామృతాభిషేకాలు జరిపించి తదుపరి స్వామివారిని చందనాలంకరణతో విశేషంగా అలంకరించి ఈ ఆడికృతికి మన నాయుడుపేటలో ఉన్న ఈ యొక్క బ్రాహ్మణ వీధిలో ఉన్న శ్రీ షణ్ముఖ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానంలో విశేషంగా 108 వేల ఆయుధముల నగరోత్సవం జరుగుతుంది. ఈ యొక్క నగరోత్సవం యొక్క ప్రత్యేకత ఈ గ్రామ సంరక్షణే కాకుండా ఆయా వేలాయుధాలు ఎత్తిన భక్తులు ఎన్నో కోరికలు కోరుకొని సంతానం కోసం, కళ్యాణం కోసం, ఉద్యోగం కోసం, ఆరోగ్యం కోసం స్వామివారిని మొక్కుకొని ప్రతి సంవత్సరం కూడా ఈ 108 వేలాయుధాల నగరోత్సవ సేవ ఆ యొక్క భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతూ ఉంటారు. ఈరోజు ఆడికృతిక సందర్భంగా విశేషంగా స్వామివారికి కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ ఆడికృతిక సందర్భంగా స్వామివారిని దర్శించి మానవుని యొక్క జాతకంలో కుజ రాహుకేతు దోషాలు ఏదైనా ఉంటే స్వామివారి యొక్క ఆరాధన వల్ల విశేషంగా ఆ యొక్క దోషాలు తొలగి మన యొక్క ఆరోగ్యము అలాగే కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ ఆడికృతిక రోజు స్వామివారిని దర్శించి స్వామి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం.